ఈరోజు మనము చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తే రెండు ఆత్మలను ఈ సంవత్సరం దేవుడు మనకి సంఘానికి ఇచ్చాడు. హల్లెలూయా. ఆ రెండు ఆత్మలు ఇక్కడికి నడుచుకుంటా వస్తాయి, చూద్దాం. ఆ రెండు ఆత్మలు ఇక్కడికి నడుచుకుంటా రావాలి త్వరగా. వాళ్ళు క్రొత్తగా జన్మించారు కాబట్టి వారి చేత ఈ కేక్ కటింగ్ చేపిద్దాం. ముగ్గురు సేవకులు సేవకురాళ్ళు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు వాళ్ళిద్దరి చేత కేక్ కటింగ్ చేపిస్తారు. స్థానిక సంఘ సేవకురాలు మార్గరెట్ గారు, రత్న కుమారి గారు ఉన్నారు. ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని జరిగిస్తారు. ముందు ఇటు రెండు అటు రెండు పెట్టండి, ఇటు రెండు అటు రెండు పెట్టండి.
తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ 2025 సంవత్సరంలోనికి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా మీరు తీసుకొచ్చిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో అయ్యా కేక్ కటింగ్ చేయబోతుండగా నీ బిడ్డలైన వారు నిజంగా యవన కాలంలో మీరు రక్షించుకున్నారు, పరిశుద్ధపరుచుకున్నారు, మీ రక్తంలో కడుగుకున్నారు అయ్యా, నీ స్తోత్రాలు. ఆ బిడ్డలిద్దరు కూడా నాయన యవన కాలంలో నమ్మకస్తులుగా ఉంటూ మీ నామానికి మహిమకరంగా సంఘంలో నాయన సహవాసంలో దేవా మీ నామానికి మహిమకరంగా బ్రతికే వారికి చేయండి దేవా. ఈ కేకు మా మధ్యలో ఉన్నటువంటి కేకు మాకు తినడానికి ఎంత మాధుర్యంగా ఉంటుందో, దాన్ని తినడానికి మేము ఎలాగనైనా తండ్రి అయ్యా తొందరపడతామో ప్రభా. నిజముగా తండ్రి మా బ్రతుకులు చూసినప్పుడు కూడా అయ్యా అవి అలాగ తండ్రి మాతో మాట్లాడాలని, అయ్యా మా వారు మా కొరకు ప్రార్థన చేయించుకోవాలని ప్రభా. నిజంగా వారి హృదయాలు అలాగ ఉండాలి. మేమందరము కూడా ప్రభా ఈ స్వీటు ప్రభా, ఈ కేకు ఎంత మాధుర్యంగా ఉంటుందో అయ్యా మా బ్రతుకులందరి కూడా ప్రభా అటు రీతిగా ఉండునట్లుగా ప్రభా నిజంగా మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలంగా, మీ నామానికి సంతోషపెట్టే బిడ్డలుగా ప్రభా మమ్మల్ని అందరినీ కూడా మీరు అలాగా చేయమని ప్రభా. అయ్యా నిజముగా శ్రేష్టమైన భక్తి జీవితంలో ముందుకు వెళుతూ మీ నామానికి మహిమకరంగా బ్రతికే వారికి చేయమని ఇక్కడ చేరిన బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభా ఈ కేక్ కటింగ్ అంతటినీ కూడా మా జీవితాలకు ఆశీర్వాదకరంగా చేసి మాధుర్యాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని మేము అనుభవించినట్లుగా మీరు కృప చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చప్పట్లు కూడా అందరూ. అసలు మనం అనుకోవాలా వీళ్ళిద్దరు వస్తారని, అక్క తమ్ముళ్ళు ఇద్దరు అనుకున్నారు ఎవరన్నా? అది జాగ్రత్త అమ్మది, ఇటువైపు నుంచి ఫోటోలు తీయండి, అందరం పేపర్లు వేద్దాం వీళ్ళందరినీ. పుట్టినరోజులు ఆపండి వాటిని. We wish you happy new year. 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 సంవత్సరమని ధరింపచేశావు మాకు, సంవత్సరమని దయా కిరీటం ధరింపచేశావు మాకు. నీ కృపలోనే నీ దయలోనే వర్ధిల్లజేశావు మమ్ము. నీ కృపలోనే నీ దయలోనే వర్ధిల్లజేశావు మమ్ము. We wish you happy. ఉంచావు నీ కనుదృష్టి సంవత్సరాంతము వరకు, ఉంచావు నీ కనుదృష్టి.